హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, మా దగ్గర అయితే నాలుగు లేగలు నాకు ఉన్నాయి. ఇక్కడ మూడు ఉన్నాయి, అక్కడ ఒకటి పండుకొని ఉంది. అయితే వీటి వయసు చెప్తున్నాను చూడండి. దీనికైతే మూడు నెలల వయసు, దీని తల్లి ఇదే. అయితే ఇదిగోండి, ఇది సంవత్సరం లేగండి. దీని తల్లి మూడు నెలల సూడి, ఒక పూట పాలిస్తుంది. ఇదైతే పాలు తాగదు తల్లి దగ్గర, ఉత్తిగా మామూలుగా మేసేసి వస్తుంది. ఇదైతే రెండు సంవత్సరాల లేగ మిత్రమా. ఆ, దీని తల్లిని అమ్మేశాము, జఫరాబాది అన్నాం కదా, దాన్ని అమ్మేశాను. ఆ లేగ మాత్రం మిగిలిపోయింది. అదిగోండి ఒకటి పండుకొని ఉంది చూడండి అక్కడ. దాని తల్లి కూడా ఒక పాట ఒక పూట పాలిస్తుంది, మూడు నెలల సూడయింది మిత్రమా. ఇదిగో మాకున్నటువంటి లేగలు ఇవి నాలుగు, చక్కగా మేసొచ్చి ఇక్కడే పండుకుంటాయి. చూడండి, మూడు నెలలకే ఇంత పెద్దగా అయిపోయింది చూడండి మిత్రమా. ఈ లేగ ఇది తాగి, ఇది తల్లి దగ్గర పాలు తాగితేనే తల్లి మాకు పాలిస్తుంది, లేకపోతే ఇవ్వదు. ఈ నాలుగు కూడా ఆడలేగలే మిత్రమా. ఈ ఆడదూడల్ని మనం జాగ్రత్తగా పెంచుకున్నాం అనుకోండి, మూడున్నర సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వరకు అవి కడతాయి. ఒకవేళ కట్టినా మనం ఇంట్లో ఉంచుకుంటే పాలిస్తాయి, లేదంటే మనం అమ్ముకున్నా డబ్బులు వస్తాయి మిత్రమా. ఇవే మిత్రమా మా గేదెలు చూపించాను, మా లేగలు కూడా చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.